నేను చెప్తున్నాను ఏంటంటే నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పచెప్పు భౌతిక జీవితాన్ని కూడా ఆయనకి అప్పచెప్పు ఎన్నో ఎత్తుగడలు వేశాను ఎత్తులన్నీ చిత్తులు అయిపోయి చిత్తు చిత్తుగా ఓడిపోయి ఇట్ట బతుకుతున్నా ప్రభా ఇక ఏ కార్యమైనా నువ్వు చేయకపోతే నన్ను బయటపడే మార్గం లేదు నా జీవితాన్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి అని విశ్వాసంతో నీ జీవితాన్ని ప్రభు చేతికి అప్పగించి నువ్వు వదిలే ఏం చేయమంటున్నా నువ్వు వదిలే నువ్వు మళ్ళీ సగం పట్టుకు నువ్వులాడవాలి నువ్వు వదిలే వదిలేసి ఏం చేయాలా ఏం చేయాలంటే నీ జీవితాన్ని సుందరంగా తీర్చిదిద్దగల దేవుణ్ణి స్థుతించు దేవునికి మహిమ చెల్లించు దేవుని రెక్కలలో విశ్రాంతి పొందు ఆయనకు ప్రార్థన చేయి అంతే సరిపోతుందా ఇంకొకటి స్థుతించు ఆరాధించు ప్రార్థించు విశ్రమించు నీవు ఆయనకు అప్పజెప్పిన నీ జీవితాన్ని ఆయన ఒక కొలిక్కి తీసుకురాగలడని సందేహం లేకుండా నమ్ము ఏం చేయాలి నమ్ము జీవితాన్ని అప్పగించు కొలిక్కి తెస్తాడని పూర్తి విశ్వాసం ఉంచు ఇది మొదటి మాట ఇప్పుడు ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అనుకూల పరిస్థితుల్లో ఉండరు కొంతమంది ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నారు వారికి వర్తిస్తుంది ఈ మాట అందుకే చెప్తున్నాను నేను ఇప్పటికే జీవితాలు ప్రభు చేతికి అప్పగిస్తే కొంత ఫలాన్ని ఇప్పటికే మీరు చూస్తూ ఉన్నారు సందేహం లేదు ముందు ముందు రోజుల్లో ఇంకా చూస్తారు ఆమె గట్టిగా చెప్పాలి కొంతమంది మైండ్ ఎట్లా ఉంటుందంటే ప్రభా స్టీరింగ్ మొత్తం నీకు ఇచ్చేదా లేకపోతే కొంచెం నేను తిప్పేదా ప్రభా అంటే మొత్తం నాకు ఇస్తే ఏదన్నా దరి తీరుస్తాను అంటే కాళ్ళు లేని ఆయన మళ్ళీ నువ్వు తేడా పడతావేమో అని ఏదన్నా మెయిన్ మెయిన్ అన్నింగ్లో నేనే దిప్పుద్దామని ట్రై చేస్తాను ఇట్లాంటి తెలివి తక్కువ మాలో ఉన్నారు అందుకని చెబుతున్నాను నేను స్టీరింగ్ మొత్తాన్ని ఆయన చేతికి అప్పచెప్పు మరి నేనేం చేయాలి నువ్వు నిశ్చింతగా ఉండు విశ్రమించు నూట ఇరవై ఏడవ కీర్తన నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనం ఒకసారి చూడు రెండవ వచనం మూడో వచనం రెండు కుమారులు యహోవాను గ్రహించి స్వాసం మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండు కొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండట వ్యర్థమే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అసలు అదేందండి కష్టపడకుండా కడుపెట్టు నిండిది మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనచ్చు మీ చేతుల కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే తన ప్రియులు అనగా దేవునికి ఇష్టమైన వారు నిద్రబోచుండగా ఆయన వారికి ఇస్తున్నాడు అన్నాడు ఇది ఏదో మామూలు మాట అనుకునేరు చాలా విలువైన మాట ఉంది అక్కడ రహస్యం ఉంది అక్కడ దేవుడు నీకు ఇవ్వాలంటే నువ్వు నిద్రపోవాలంటాడు అది విషయం అబ్బా ఎంత అద్భుతమైన మాట చెప్పావన్న అది లేక అలాడుతున్నాను అన్నయ్య నేను మా ఆయనకి చెప్పాను అసలు నిద్రపోవనీ అన్నా నాన్న ఏ మాటన్నా మళ్ళీ ఒకసారి చెప్పన్న మా ఆవిడికి ఏదన్నా నాలుగు సెలవు పెడితే బతకనీట్లో సాగుడుతున్నా పని చేయకుండా పండుకున్నా పని చేయకుండా పండుకున్నా వాళ్ళు చూడు వీళ్ళు చూడని సాగు ఆ మొక్క చెప్పాను ఆ మనిషికి చెప్పన్న అనుకుంటున్నారా మళ్ళీ చెబుతున్నా తన ప్రియులు నిద్రించొచ్చుండగా ఆయన వారికి రైట్ ఇప్పుడు దేవుడు ఇవ్వాలంటే ఏం చేయాలంట చెప్పాలి పెద్దగా రివర్స్లో రాండి మళ్ళీ ఫస్ట్ మెయిన్ గారు అండి మామూలుగా రండి తన ప్రియులు పెద్దగా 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 తన ప్రియులు నిద్రించొచ్చు ఉండగా ఆయన వారికి రైట్ ఇప్పుడు రివర్స్లో వద్దాం ఆయన ఇవ్వాలంటే బిజేది బ్రహ్మాండీ మళ్ళీ చెప్పండి ఆయన ఇవ్వాలంటే మనం ఆయన ఇవ్వాలంటే నిద్రపోవాలి ఎవరు నిద్రపోవాలి ప్రియులు ప్రియులు ఎవరు ప్రియులు ఎవరు హెబ్రి పత్రిక పదకొండు ఆరు దేవుడు మనకు ప్రియుడు మంచిదే కానీ దేవునికి కూడా ప్రియులు ఉన్నారు వాళ్ళు ఎవరు అక్కడ చెప్పాడు చూడు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యము ఓహో విశ్వాసం ఉంటే ఇష్టడు ఇష్టడు అన్న ప్రియమైన మా ప్రియమైన వాడన్న ఒకటే ప్రియుడు అన్న ఇష్టడు అన్న ఒకటే విశ్వాసము ఉంటే దేవునికి ప్రియమైన వారం విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టలంగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట రైట్ ఇప్పుడు చెప్పండి ప్రియులు అంటే ఎవరు విశ్వసించిన వారు విశ్వసించిన వారు ఏం చేయాలన్నాడు నిద్రపోవాలన్నాడు అదేందన్నా మళ్ళీ నిద్రపోవాలంటావు పొలం వేసావు నిద్రపోతే పొలం పండిద్దా కాదన్న వ్యాపారం పెట్టాం ఇంటికాడ పండుకొని నిద్రపోతే వ్యాపారం కొలిక్కి వచ్చిద్దా కష్టపడి జాబు సంపాదించుకున్నాం నిద్రపోతే జాబ్ వచ్చిద్దా జాబు నడుస్తుందా జాబ్ ఉంటుందా ఊడిద్దా అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏందంటే పొలం వేసినోడు పొలం పని మానుకోమని కాదు వ్యాపారం మొదలుపెట్టినోడు వ్యాపారం మానుకొని నిద్రపోమని కాదు కొంపతి చెడ్డగానే పండుకునేరు కొంపలు అన్నీ మునిగిపోతాయి నా దగ్గరకు వస్తారు మొత్తం కట్టుకట్టుకొని ఇవాడు ఏడున్నాడు ఆడుకుంటా కాస్త కూర్చో చేసేవాడిని కూడా జడగొట్టాడు దుర్వారు కూడా అని నిద్రపోవటం అంటే అది కాదు బైబిల్ పరిభాషలో నిద్రించుట అనేది చనిపోవుటకు గుర్తుగా ఉంది చనిపోయిన వాడిని నిద్రించినవాడు అంటారు అంటే అర్థం ఏంటంటే చనిపోయిన వాడికి ఏమన్నా చేష్టలు ఉండి పనిచేస్తాడా పని విరమించుకుంటాడా చెప్పండి అండి చచ్చిపోయినోడికి అప్పులోళ్ళు తిట్టే తినపడిద్దా పోని భార్య తినపడిద్దా పోని భర్త తిట్టే తినపడిద్దా ఓకే కూతురు పెళ్ళవుతుంటే అమ్మాయి చచ్చిపోయిన వ్యక్తి ఏమైనా జోక్యం చేసుకుంటుందా కొడుకు పెళ్ళి అయితే జోక్యం చేసుకుంటుందా కూతురు కష్టాలు వస్తే పట్టించుకుంటుందా కొడుకు కష్టాలు వస్తే పట్టించుకుంటా అసలు ఏమైనా సంబంధం ఉందా ఏం లేదు చచ్చిపోయిన మనిషి ఈ లోక జీవన వ్యాపారంలోంచి విడుదల పొందేశారు ఇక వాళ్ళకి ఏమీ బట్టం రాజీనామాలో రాజీనామా చేసినోడికి ఏమైనా పట్టిద్దా పట్టిద్దా ఇప్పుడు కొన్ని పార్టీలు కొంతమంది రాజీనామా చేశారు ఇక పార్టీ ఏమైపోయినోడికి అనవసరం అదే పదవిలో ఉన్నంత వరకు బాధపడతానే ఉంటాడు అల్లాడిపోతూ ఉంటాడు ఎట్లనన్నా పార్టీ నిలబెట్టుకోవాలని తప్పిస్తుంటారు రాజీనామా చేస్తే తన పదవిని కాపాడుకోవడానికి తప్పించేవాడు రాజీనామా చేస్తే పదవి విషయంలో సచిపోయిన వాడితో సమానం ఇక ఆ పదవి ఏమైపోయినా అనవసరం రైట్ ఇది దేవుడు చెప్తున్న రహస్యం నువ్వు నాకు ఎంతగా అప్పచెప్పాలంటే ఎంతగా నా మీద నువ్వు డిపెండ్ అవ్వాలంటే ఒక సచినోడు ఏ బాధ్యత పట్టించుకోకుండా ఎట్లయితే ఉంటాడో నువ్వు అట్లా తయారు కావాలి అంటాడు ఆయన దేవునికి స్తోత్రం కలిగును కాక నిద్రపోయినోడు ఎలాగ ఏ బాధ్యత లేకుండా గురకబెట్టి నిద్రపోతాడో అలాగ నువ్వు నా మీద డిపెండ్ అవ్వ మళ్ళీ నేను నిద్రపోతున్నాలే ప్రభా జాగ్రత్త చేయను అన్న అనకూడదు దేవునికి స్తోత్రం అర్థం కాలేదా అయిద్ది మీకు ఎందుకు అర్థం కాదు మనం చేసే పని అదేగా అందుకని అర్థమైద్ది ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిసి ప్రభా నిద్రపోతున్నాలే జాగ్రత్త చెయ్యి ఏమైనా తేడా పడతావేమో మళ్ళీ అన్నట్టు ఉండకూడదు నువ్వు విశ్వాసం ఉంచావా ఆ ఉంచాను అట్లయితే నువ్వు నిద్రపోవా నిద్రపోవటం అంటే ఏంటంటే నా విశ్రాంతిలో సేద తీరు అంటాడు సత్యనోడికి చింతలు ఉంటాయా నిద్రపోయేవాడికి నిద్రపోయాడు అంటే అర్థం ఏందంటే చింతలు వదిలేసాడని చింతలుంటే మత్తు బెళ్ళేసుకున్న నిద్ర రాదు నువ్వు డబల్ డోస్ వేసుకున్నా నిద్ర రాదు చింత వదిలేస్తేనే పట్టింది ఎంతమంది ఒప్పుకుంటారు కొంతమంది చేతులు ఎత్తలా అమ్మ చింతలు తలకాయ నుండి చింతలుంటే నిద్ర వచ్చిద్దా నిద్ర పట్టిందంటే అర్థమైంది వదిలేసావని అట్లా చెప్తున్నాడు ఆయన ఇక నువ్వే టెన్షన్ పెట్టుకోవద్దు ఏ ప్రెజర్ వద్దు అన్నీ ఫ్రీగా నా మీద వేసేసాయి నువ్వు విశ్రాంతి పొందు రిలాక్స్ అవు నీకు ఇంట్రెస్ట్ ఉంటే స్థుతించు ప్రార్థించు ఆరాధించు మహిమపరచు అదే నీ పని అదే నీ పని మరి మిగిలినయో కథ నడవాలి కాబట్టి ఏదో చేస్తున్నావు గనక చెయ్యి దాని విజయము అపజయం అన్నీ నేను చూసుకుంటా చేయుటకు నీకు ఇవ్వబడిన పని శక్తి లోపం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోవు ఫలితాన్ని నా మీదవే నేను చూసుకుంటా దేవునికి మహిమ అది విశ్రాంతిలో ఉండటం అంటే విశ్రాంతిలో ఉండటం అంటే అది మన వ్యవహారం ఎట్లా ఉంటుంది అంటే గుర్రం ఎక్కినోడు సంచి నెత్తి మీద పెట్టుకున్నట్టు ఉంటుంది మన వ్యవహారం ఇప్పుడు గుర్రం ఎక్కినవాడు సంచి ఆడబెట్టాలా గుర్రం మీదే పెట్టాలా కానీ తెలివి గుర్రం ఎక్కి కూడా నెత్తి మీద పెట్టుకున్నాడు సంచి ఎందుకురా నెత్తి మీద పెట్టామంటే ఈ రెండు గుర్రానికి బరువు అని అంటే వీడిని సంచిని మొత్తాన్ని మోస్తుంది ఎవరు అది వాడితే అట్టేడిసింది అవి నవ్వారు కదా నేను చెప్పింది మీ గురించే దేవునికి స్తోత్రం కలిగినవి హలే జీవం గల దేవుని యొద్దకు వచ్చి నా రెక్కల నీడలో నీవు ఇక సురక్షితంగా ఉంటావు నీవు నన్ను నమ్మినట్టయితే ఆ బరువంతా నా మీద వేసి నువ్వు రిలాక్స్ అవ్వు అన్న మాట నువ్వు ఎందుకు సీరియస్గా తీసుకోవో నాకు అర్థం కావట్లా ఇంకొకటి అంటే అన్నయ్య అట్లా అంతా ఆయన మీద వదిలేస్తే ఏం జరిగిద్దో ఏమో అని కొద్దిగా డౌట్ అన్నయ్య అంటే అప్పుడు నువ్వు విశ్వాసం ఎక్కడా ఇంకొకటి నువ్వు పూర్తిగా ఆయన మీద భారం వేసి నిశ్చింత విశ్రాంతి అనే దానిలోకి నువ్వు ప్రవేశించకపోతే ఆయన ఆ బరువుని ముట్టడు అది నా బాధ ఇందాక పొద్దున ఒక ఎగ్జాంపుల్ చూపించా మీరు ఓ ఇంటికి వెళ్ళారు ఇంటికి వెళ్ళి రిటర్న్ అయ్యారు మీ చెల్లాయో ఉందనుకోండి లేకపోతే మీ బావ మరిదో బావ ఉన్నాడు మీరు కాస్త సంపన్నులు వాళ్ళు కాస్త బెదిరికలు ఉన్నారు రిటర్న్ అయ్యి వస్తా వస్తా నీ డబ్బు కొంత అతని చేతిలో పెట్టావు అతను తీసుకోవాలా తీసుకోవాలా మొరాయించాడు వద్దంటే వద్దన్నాడు తీసుకో నేను వెళ్ళాలి తీసుకో తీసుకోండి ఎంత చెప్పినా తీసుకోవాలా బస్సు దగ్గరకు వచ్చాడు డబ్బులు ఇస్తే తీసుకోడు బాధల్లో ఉన్నాడు చివరికి ఏం చేస్తావు నువ్వు తీసుకోవాలంటే మరి చేసేదే ఉంది ఇక వెళ్తున్నావు మరి అంటావా ఇంటికాడు ముందే చెప్పింది నీ భార్య మా అన్నయ్య వద్దంటాడు మర్యాదగా డబ్బులు ఇచ్చిరా అని దేవునికి స్తోత్రం ఇయకపోతే ఇంటికాడ ఏం జరిగిందో తెలుసు నీకు ఓకే సరే ఇచ్చావు సరే ఆ మందని కాదు కానీ నీ బావమర్తి మీద నీకు అభిమానం వాళ్ళ అన్నయ్య మీద నీకు అభిమానం ఇచ్చావు అతను తీసుకోవాలా అప్పుడు వెంటనే జేవులు పెట్టుకొని వస్తావా లేక అక్కడ పెట్టొస్తావా మీరేం చేస్తారు చెప్పండి ఆడబెట్టొస్తా అన్నోళ్ళ చేతులు ఎత్తండి కొంతమంది కక్కుూర్ తోడు ఉందా పెట్టర్గా వాళ్ళ నేనైతే పెట్టొస్తా ఇప్పుడు చెప్పండి పెట్టొస్తారా లేకపోతే జేబులు వేసుకుని వస్తారా లాభం అనుకుని వస్తారా అడు పెట్టి వస్తారు చేదో మొహమాటానికి వద్దన్నాడు అనుకో ఎంత జేబులు వేసుకొస్తావు పాపం దైవజనుడు ఒక ఆయన ఇదే పని చేశాడు ఒక ఇంటికి కూటం అయిపోయిందంట ఆయనకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం అంట వాళ్ళు ప్రేమగా ఇంటి అయినా ఒక పెద్ద ప్లేట్లో ఆరు పెద్ద పెద్ద కప్పులు నిండా ఐస్ క్రీమ్ తెచ్చి పెట్టాడంట అనో తినో అన్నాడంట తిననంగానే ఎగబడి ఆడ తింటాం కాస్త మొహమాటం ఉంటుంది కదా అందుకని ఆ వద్దులే బ్రదర్ అన్నాడంట ఇంకోసారి అడిగే తిననా తిన తిన అన్నాడంట ఆ పర్వాలేదు బ్రదర్ అన్నాడంట వద్దా అన్నాడంట ఆ పర్లేదు బ్రదర్ అన్నాడు సరే మరి అట్టయితే అయితే అని ఆయన ముందే తడవ ఒక కప్పు ఎత్తుతున్నాడంట మొత్తం ఆరు కప్పులు తినేవాడు పక్కకు పోయాన్న తిన్నాడా నా ముందే వాడు తిన్నంతసేపు నేను అనుకుంటానే ఉన్నా పొరపాటును వద్దన్నానే అది సొంత అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరన్నా ఏదన్నా పెడితే పొరపాటును కూడా వద్ద ఎందుకంటే ఇట్టంటోళ్ళు వాళ్ళు ఉంటారు కకృతి మాలోకాలు వద్దు అన్న మాట ఎప్పుడు వచ్చిద్దామని చూస్తుంటారు దేవునికి స్తోత్రం హలే లూయా చెప్పండి వద్దు అంటే అంత జబులేసుకొస్తారా అడుబెట్ట పెట్టి నువ్వు ముందుకు వెళ్తుంటావు అతనేమో తీసుకెళ్ళి వద్దు నాకు అవసరం లేదు అంటుంటాడు కాదు లేదు తీసుకో అని నువ్వు వెనక్కి చూడకుండా ముందుకెళ్ళిపోయి బస్ ఎక్కి వెళ్ళిపోతే తీసుకుంటాడా లేకపోతే వెళ్తా కొంచెం దూరం వెళ్ళి వెనక్కి చూసి తీసుకో వద్దా తీసుకో అంటే ముడతాడా చెప్పండి ముడతాడా ఇంకొంచెం రెండు అడుగులు వేసి తీసుకో తీసుకో అంటే పట్టుకుంటాడా ఆ డబ్బుని బస్సు దగ్గరికి పోయి తీసుకో తీసుకో వద్దా తీసుకో అంటే ఏం చేస్తాడు భలేవాడు నాకెందుకు వద్దు తీసుకొని పో అంటాడు హడావుడి చేస్తాడు నువ్వు చూసినంతసేపు దాన్ని ముట్టలేడు అదిగో ఆడబెడతా నువ్వు తీసుకో పారేసుకో నాకు అనవసరం నేను వెళ్తానా అని వెనక్కి తిరిగి చూడకుండా వెళితే నువ్వు అట్లా వెళ్ళగానే సంతోషంగా తీసుకొని మా బావగారికి నేను అంటే ఎంత ప్రేమ నేను తీసుకుంటానని ఎంత నమ్మకం నడి రోడ్డు మీద డబ్బు అలా పెట్టేసి వెళ్ళిపోయాడు ఏ ఉద్దేశంతో పెట్టాడు నేను తీసుకుంటాననేగా నేను తీసుకోపోతే ఇది పర్లు పాలైపోయిద్దిగా పాడైపోయిందిగా తన కష్టం కాబట్టి ఖచ్చితంగా నేను తీసుకుంటానని తీసుకుంటాడు బావమరిది అవునా ఎంతమంది ఒప్పుకుంటారు ఇది ఎలాగో ఏసై చేతికి నా జీవితమంతా అర్పింతును నిజంగా అర్పించా వదిలేసి ఊరుకున్నా ఇందాక నేను చెప్పినోడు సామెతగానే ఉంది మన వ్యవహారం అంతా ఇచ్చినట్టు ఇచ్చి జాగ్రత్త ప్రభా చూసుకో జాగ్రత్త చూసుకో నువ్వు చూసినంతవరకు నేను పట్టుకొని అంటాడు ఆయన ఏం చేయాలి ప్రభు అంటే నోరు మూసుకొని నిద్ర బాగుంటాడు దేవునికి స్తోత్రం కలుగునుగా చెప్పగాడు చెప్ నోరు మూసుకొని నన్ను నమ్ముతున్నావా ఆ నమ్ముతున్నావు అట్లయితే నిశ్చింతగా ఉంటావు అన్యాయం జరగదని నమ్ముతున్నావు ఆ నమ్ముతున్నావు అట్లయితే ధైర్యంగా ఉంటావు అంతే అటు ఇటు ఉండవా సగం సగం చేయవ పట్టుకుంటే నువ్వన్న పట్టుకొని నడిపించుకో లేకపోతే నాకు అప్పచెప్పి పూర్తి వదిలేసే తన ప్రియులు నిద్రించు చుండగా మేల్కొని ఉంటే కాదు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అన్నాడు గట్టి కోట గుండె జబ్బులు పోతాయి నువ్వేం చేయాలి అప్పగించాలి ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినాయో పౌలకి ఏమంటాడు తెలుసు ఏది నన్ను కదిలించలేదంటాడు ఆ ధైర్యం అంటే ఆయన ఉన్నాడు కదా ఓడ పగిలి శ్రమ పొందుతుంటే రొట్టెలు తింటున్నాడు కూర్చొని లోపల ఉన్నవాళ్ళు సత్తామో బతుకుతాం తేలక వాళ్ళు అల్లాడుతుంటే పౌలు గారు రొట్టెలు మొదలు పెట్టాడు ప్రార్థన చేసి ఏంది నాయనా అంటే మీరు కూడా తినండి నాయన ఓడకే తప్ప ఏం కాదని దేవుడు చెప్పాడు ప్రశాంతంగా తినని అంటాడు సరే ఓడ దరి చేరిన తర్వాత ఓడ పగిలిపోయి ఆ ముక్కల చెక్కల మీద అందరూ కలిసి ఒడ్డుకు చేరుతారు మెలితే అనే ద్వీపానికి వెళ్తారు ఏం పేరు మెలికే కాదు మెలితే చెప్పండి ఏం పేరు మెలితే అనే ద్వీపానికి వెళ్తారు అందరూ సలికి గడగడ ఉణిగిపోతా ఉంటారు పుల్లలన్నీ ఏరి మంట వేస్తారు మంటేసి అందరూ ముందు సాగకుండా ఆ వెచ్చదనానికి కాచుకుంటా ఉంటే మరి అందరూ ఆ పని చేస్తుంటే నేను ఎట్లా చేసేది నేనన్నా తెచ్చి పొలలేద్దామని పౌలు మహనీయుడు ఆ పొలాలన్నీ కొప్పేసి ఆ పుల్లల మోపు తీసుకెళ్ళి ఆ మంటలు వేస్తాడు ఇంకొద్ది పెద్ద మంట వచ్చింది ఇంకొంత ఎక్కువ మందికి వేడి బుట్టిది బతుకుతారని ఆ పాము ఎట్లా చేరిద్దో చేరిద్ది ఆ పొలంలోకి ఈయన ఆ మంట ఆ మంటలోకి పుల్లల మోపు తెచ్చిన మోపు ఇసిరి అక్కడే చేతులు పెట్టి సరిగా ఉంటాడు ఆ మోపులో ఉన్న పాము సెగకి బయటకు వచ్చి పౌలు చేతులు అక్కడ జాపు ఉన్నాయిగా కొద్దిగా కంటి చూపు తక్కువ ఆయనకి తప్పిమని ఆయన చేతిని పట్టుకుంటుంది కరిసే వదిలేయటమే డేంజర్ అయితే ఇది ఏదో పట్టేసుకుంటుంది అలాగా చేతిని గరుచుకొని ఉంటుంది అర్థమైపోయింది పాము పట్టుకుందని దాన్ని ఆ మంటల్లోకి విధిలిస్తాడు ఆ మంటల్లోకి విధులిచ్చి చలిగాసుకుంటుంటాడు అక్కడున్న ఆ మెలితే ద్వీపవాసులు అక్కడుండే స్థానికులు ఒరే వీడెంత దుర్మార్గుడ్రా సముద్రంలో చావకుండా తప్పించుకున్నాడు అనుకుంటే పాము చావు వచ్చా ధర్మం ఇతని బ్రతకనియదు ఇతడు ఎంత దుర్మార్గుడో సముద్రం నీట తప్పించుకున్నా ఒడ్డు రావడానికి పరిస్థితి వచ్చేసింది ఒడ్డున తెచ్చే పరిస్థితి వచ్చిందని పావులను చూసి అనుకుంటున్నారు అస్సలు ఏం పట్టించుకోవాలి ఆయన అరే నా పాము గరిసింది విషం ఎక్కిద్దేమో అయ్యా ఇక్కడ ఏ జాతి పాములు ఉంటాయి చూసారా ఇక్కడ ఏ జాతి పాములు ఉంటాయి ఏ పాము గరిస్తే ఏ లక్షణాలు వస్తాయి ఇవన్నీ ఏమి అడగట్లా చలిగాసుకుంటున్నాడు ఎందుకు తెలుసా దేవుడు చెప్పాడు నా నిమిత్తము నీవు చక్రవర్తి ఎదుట నిలవాల్సి ఉంది అని నా నిమిత్తము నీవు ప్రజల అధికారి ఎదుట చక్రవర్తిల ఎదుట రాజుల ఎదుట నీవు నిలవబడి సాక్ష్యం ఇవ్వవలసి ఉంది అని చెప్పిన వాడెవరు పెద్దగా ఏ చెప్పినవాడు ఆయన గనుక వాడబగిలినా నాకేం కాదు పాము గరిసినా నాకేం కాదు కుక్క గరిసినా నాకేం కాదు నక్క గరిసినా నాకేం కాదు ఎందుకు చక్రవర్తి ఎదుట నిన్ను నిలబెడతానని మాట ఇచ్చినాడు ఎవరు కథం ఇంకా నన్నేం చేసిద్ది ఏదైనా ఒకవేళ ఈ పాపం విషయం వల్ల నాకేదన్నా అయితే ఆయన వాగ్దానం ఏమైంది ఆయన ఇచ్చిన మాట ఏమైంది అందుకే తెలుసు ఆయనకి విశ్వాసం నాగేం తెరే రే తె అనుకుంటున్నాడు ఆయన దేవునికి స్తోత్రం అలేదు యా వీళ్ళు కాసేపు చూశారు ఏది స్థానికులు ద్వీపవాసులు ఏం పాము రాదు ఏం పాము ఏంది ఫలానా పాము అది మహావిషం ఆ మంటల్లో చూశాను ఆ అది అంతా చూశాను ఆ పామే అసలు నిలువున బడి వస్తాడు రక్తం కరిగిస్తాడు ఆగు పది నిమిషాలు అయింది ముప్పావు గంట అయింది రక్తం రాలేదు మనిషి రావలేదు ఇరవై నిమిషాలు అయింది ఏం కాల అరగంట అయింది ఏం గాల ముప్పావు గంట అయింది ఏం కాల గంట అయింది ఏం కాల అప్పుడు వచ్చి ఇతడు ఎవరో దేవత గంటకి ప్లేట్ ఫిరాయించి పడేశారు చూసారా దేవుడు కృపచూపనంత వరకే జనాల తిట్లు విమర్శలు నిందలు అవమానాలు తిరస్కారాలు దోషంలో దేవుడు కృప చూపితే నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను బెదరో నీ గురించి అసలు నువ్వు మావులుడి కాదని అసలు తెలుసు నీకు నాకు ఫస్ట్ నుంచి తెలుసు నీ పనితనం అసలు ఇప్పుడే నువ్వు ఎప్పుడో మొనగాడు అవుతావు నాకు ఎప్పుడో తెలుసు వీడి బొందా వీడే అన్నాడు ఎన్నో మాటలు ఎన్నో మాటలు అన్నాడు ఊరకపోతావు అట్టపోతావు విట్టబోతావు నువ్వు అట్టంటోడు ఇట్టు అంటోడు అట్లాంటి దాన్ని ఇట్లాంటి దాన్ని నువ్వు వేస్ట్ నువ్వు అది ఇదని ఇరవై మాటలు అన్నాడే దేవుడు నీకు కృప చూపి నీ తల ఎత్తితే నాకు తెలుసుగా అమ్మాయి అసలు నీ పని తను అప్పుడే నువ్వు అసలు ఆ స్టార్టింగ్లోనే నువ్వు అసలు అది ఇది అనరా వీళ్ళు కూడా అంతే ఇతనికి దుష్టుడు అన్నారు దేవుడు అతనికి ఏం కాకుండా కాపాడేసరికి ఇతడు ఒక దేవత అన్నారు ఏసై అంటాడు బిడ్డ నా దగ్గరకు రాకముందు మోసావు నాన్న మోసావమ్మా ఇంకెందుకురా అనవసరంగా నువ్వు రోగాలు తెచ్చుకుంటావు ఇంకా నువ్వు ఆలోచించే ప్రక్రియ ఆపేసానన్నా నేనున్నా కదరా తల్లి నీ చేతనై నేను ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో నీ మీదే భారం వేస్తున్నాను ప్రభావ అని అప్పచెప్పేసే దేని గురించి ఆలోచించవాకు పిల్లల భారం అప్పచెప్పు కుటుంబ భారం అప్పచెప్పు అప్పుల భారం అప్పచెప్పు బాధ్యతల భారం అప్పచెప్పు ప్రయత్నాల భారం నాకు అప్పు చెప్పుమా మరి అప్పు చెబుతూనే ఉండే కదా ప్రభు రోజు ఏడు ఏడప్పు చెప్పి నేను ఎత్తున పెట్టుకొని మోస్తా అప్ప చెబితే ఇక నీ నోట ప్రభువా దీని సంగతి ఏందన్న ప్రశ్న ఉండదు స్థుతి ఆరాధన ఉంటుంది